తి అన్నారు నేను వెళ్ళను అన్నాను గ్రామానికి వెళ్ళను అన్నాను నెల్లూరుకి కోఆపరేటర్ అంటే ఇట్లా నేను వెళ్తానని చెప్పడం లేదు కోఆపరేట్ చేస్తాను నెల్లూరు సిటీలోకి వెళ్ళడానికి ఇబ్బంది కరేడికి వెళ్ళడానికి అలవలేదండల్లూరు కూడా అలవలేదు నాకు రిటర్న్గా ఇవ్వండి నెల్లూరు కూడా నాటైనది రిటర్న్గా ఇవ్వండి మీరు ఇట్లా రోడ్డు మీద ఆపి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు గ్రామానికి వద్ద అన్నారు గ్రామానికి వద్ద నెల్లూరుకి వెళ్ళడానికి ఇబ్బంది ఏముందన్న నెల్లూరు కూడా అక్కడికి నేను ఎవరు ఇప్పుడు నేను వెళ్ళదని చెప్తున్నాను కదా నేను కోఆపరేట్ చేస్తున్నానన్న ఇబ్బంది పెడుతున్నది మీరు చేస్తున్నాం సార్ కొద్దిసేపు కొద్దిసేపు తర్వాత అలా చేస్తాం ఇక్కడ ఇక్కడ ఆపాల్సిన అవసరం ఏముంది నేను నెల్లూరు వరకే వెళ్తాను నెల్లూరు దాటి వెళ్ళాను అంటున్నాను నెల్లూరుకి కరేడికి చాలా దూరం ఉంది

మీరు ఎక్కడి నుంచి అయితే వస్తున్నారు అలానే నెల్లూరు నుంచి కూడా వెళ్తున్నారు మీరు వాళ్ళలో జాయిన్ అయితే ఇబ్బంది అవుతుంది ఎవరినింగ్ ఆపరేట్ సిటీలోకి మేము సమన్ సార్ సరే సమన్ అలో కూడా వస్తుంది laptop అవర్ మాట్లాడారు అట్లాగే DSP మాడిస్పిఆర్ SBDC వస్తుంది సుజాత రాంబాబు అట్లాగా ఆడెల్ నంసవి ఇప్పుడు మీరు కరేడ్కి వెళ్ళడానికి ప్రాబ్లం అన్నారు కరేడ్కి వెళ్ళడానికి ప్రాబ్లం అన్నారు కరేడ్కి వెళ్ళనంటున్నాను మీరు రోడ్డు మీద ఆపడానికి మీకు ఎట్లా దానికి రీజన్ చెప్పుంటారా ఇప్పుడు కరేడ్కి నేను వెళ్ళను

నేను నేను ఎక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయలేదు నేను చాలా ప్రశాంతంగా కంట్రోల్ వెళ్ళడానికి అంటాను. రెటామట్ ప్రాబ్లం మీరు తట్టి ఆకన్నరు. నేను ఎల్లన అంటున్నా. రెండు వర్గాల రైతులునే కదన్న. మీరు వీరు రైతుల రైతుల గురించి మాట్లాడుతున్నారు. కారెడు గురించి మాట్లాడుతున్నారు. నేను కారెడికెల్లన అంటున్నాను కదా. ఇప్పుడు వచ్చిందంటే ఇప్పుడే కదా చెప్తున్నారు మీరు ఇప్పుడు నిన్న నేను నిన్న నేను మధ్యాహ్నం రెండు గంటలకు నేను కోఆపరేట్ కాదన్నా నేను నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు నేను స్టేట్మెంట్ ఇచ్చాను కరెడ్కి వస్తున్నానని అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు ఎవరు కమ్యూనికేట్ చేయలేదు రాకూడదు థర్టీ యాక్ట్ ఉందని ఇప్పుడు చెప్తున్నారు రానంటున్నాను ఇంక ఇందులో ఏముందన్నా

ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదన్నా కర్రేడ్ కర్రేడుకి వెళ్ళి కరేడికి వెళ్ళము కరెడ్కి వెళ్ళము ఎల్లరికి వెళ్ళొద్దు అని చెప్పడానికి మీకు అక్క అక్కలేదు పెట్టండి రోడ్లో పెట్టండి మీరు మీరు మీ ప్రోగ్రామ్ మీ ప్రోగ్రామ్ టూర్ ప్రోగ్రామ్ ఇచ్చారు టూర్ ప్రోగ్రామ్ వల్ల మాకు లాండర్డ్ అవుతుంది దానివల్ల ఆ గ్యాదరింగ్ నెల్లూరు జిల్లాలోదే కరెడ్ కూడా వేరే జిల్లాలో కాదు నెల్లూరు జిల్లాలో దానివల్ల నెల్లూరు అటు ఎలా ఎందుకు ఎలా చేయడం కండిషన్స్ తోటి ఎలా చేస్తాను చెప్తాం కరేడులో జరిగిన కొన్ని సంఘటనల వల్ల గ్రామస్తులను కలిసి బాధితులను కలిసి మాట్లాడాలనే ఉద్దేశంతో ఈరోజు కరేడు గ్రామానికి వస్తున్నానని చెప్పి నేను నిన్నే ప్రకటన చేయడం జరిగింది ఉదయం బయలుదేరి వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లా సరిహద్దులు వెంకటాచలము టోల్ ప్లాజా వద్ద పోలీసు అధికారులు నన్ను ఆపి అక్కడ శాంతి భద్రతల సమస్యలు ఉన్నాయి పోలీస్ యాక్ట్ తట్టి అమల్లో ఉంది కాబట్టి అనుమతి లేదని చెప్పడం జరిగింది పోలీసు అధికారుల యొక్క ఇన్స్ట్రక్షన్స్ని తీసుకొని నేను రిటర్న్ బ్యాక్ వెళ్తున్నాను కానీ కరేడికి ఈసారి పోలీసులు అనుమతి కోరి డెఫినెట్గా కరేడు గ్రామానికి వస్తాను రైతులను కలుస్తాను ఖచ్చితంగా రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాను గ్రామస్తులతో కూడా మాట్లాడి అక్కడున్న పరిస్థితులు ఏంటో చూసుకొని డెఫినెట్గా ఒక్కటైతే చెప్పగలను కరేడు గ్రామానికి సంబంధించిన రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని అన్యాయం పైన పోరాడటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడికి వెయ్యము ఎలాంటి పరిణామాలు ఉంటాయి అనేది ఏ విధంగా ముందుకెళ్లాలనేది అందరితో చర్చించి ఎలాంటి అన్యాయం జరుగుతాము ఇది అందరికీ తెలిసిన విషయమే గ్రామానికి సంబంధించిన రైతుల దగ్గర నుండి సుమారు ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు బలవంతంగా భూములు లాక్కోవాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది దానికి రైతులు వ్యతిరేకిస్తున్నారు ఈ ఉద్యమాన్ని ఏదో విధంగా నీరు గార్చాలని చెప్పి అనేక రకాలుగా కుట్రలు జరుగుతున్నాయి సో వీటన్నింటికీ కూడా త్వరలోనే సమాధానం చెప్తాము రైతులకు అండగా ఉంటాము రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం